హలో అండి, అందరికీ నమస్తే. మైక్ ఆన్లో ఉందా లేదా? ఉంది లేండి. అందరికీ నమస్తే. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నరగా వస్తుంది, ఇంకా కాలే. నా ముఖం చూడండి, ఎన్ని రోజుల నుంచో బువ్వ తినని దాని మాదిరి అయిపోయింది, పీక్కపోయింది. ఏమీ లేదులేండి, పీక్కపోవడం అంటే పనులు ఉన్నప్పుడు అలా జరుగుతూ ఉంటుంది అంతే, అంతమించి ఏం కాదు. ఈ పార్సల్ మీద నేను చాలా హోప్సే పెట్టుకున్నాను, ఇలా అలా అనేసి ఏది సెట్ కాదేమో అనిపిస్తూ ఉంది నాకైతే కనుక. ఏమవుతుందో ఏమో మరి. దీన్ని ఇదైతే కనుక నిన్న వచ్చిందండి, క్యాష్ అండ్ చి క్యాష్ ఆన్ డెలివరీ కాదు, డబ్బులు ముందే కట్టేశాను. ఇది మూడు వందల యాభై ఎంత పడింది, బటర్ఫ్లైదండి. ఇది చూడండి ఎంత దారుణమో తెలుసా. నేనైతే కాటన్ అని పెడితే ఇది పాలిష్ పాలిస్టర్ అంట, జార్జెట్దేం వచ్చినట్టుంది. ఎందుకర్రా ఇంత దారుణంగా చేస్తారు? మేబీ తప్పు నాదేమోలేండి, దాంట్లో కలర్ కలర్ అంట క్లాత్ను చూసుకోకుండా పెట్టడము. నేను కాటన్ అని పెట్టేశాను. చి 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 చూస్తే నాకు ఎంత బాగా అనిపించేసింది. మరకలమ్మా మరకలు. ఒక క్లాత్ సరిగా ఉండదు అనుకొని పెట్టిన క్లాతే బాగుంటుంది, బాగుంది కదా అనుకొని పెట్టిన క్లాత్ చండాలంగా అయితే ఉంటుంది. దాంట్లో ఇది ఒక రకం. ఛే, నేను పెట్టినది కూడా క్రీమ్ కలర్ అండి, ఇదేంది వైట్ వచ్చేసింది, అస్సలు బాగాలేదు. నేను ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది చూడు. Bad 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 quality. నేను సామాన్యంగా ఏది రిటర్న్ పోదు నా దగ్గర నుంచి. ఇది కుట్టుకున్న చండాలంగానే ఉంటుంది, అంత బాగా ఏమైతే ఉండదు నాకు తెలిసినంతలో. నేను ఏమనుకున్నానంటే దీంతో ఇది వచ్చేసి ఐదు మీటర్లు అన్నాను కదండి, వస్తే ఆగవే, ఐదు మీటర్లు అన్నాను కదా, ఈ ఐదు మీటర్లతో రెండు డ్రెస్సులు కుడదాం అనుకున్నాను. రెండు డ్రెస్సులు లేదా మూడు కుడదాం అనుకున్నా. ఏందక్క ఐదు మీటర్లతో రెండేంది మూడేంది, ఒకవేళ రెండు అంటే టాప్స్ అట్లా ఏదైనా ట్రై చేయొచ్చు అనుకోవచ్చు మీరు. కానీ నేనేమనుకున్నా అంటే మూడు డ్రెస్సులు ఎలా అనుకున్నా అంటే, దీని మీద రెడ్ వచ్చింది చూడండి, ఈ red colour red colour cloth plain sari తీసుకొని ఇది పైన వేసి ఇది కింద కింద రెడ్ కలర్ వేసి టూ స్టెప్తో ఫ్రాక్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఆ మోడల్ ఒకటి కుడదాం అనుకున్నా. ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్ క్లాత్తో ఇది పైన వేసేసి కుడదాం అనుకున్నాను. మూడోది వచ్చేసి ఎల్లో అన్న ఈ బ్లూ కలర్ అన్న క్లాత్ తెచ్చేసి దాంతో ఒక మోడల్ కుడదాం అనుకున్నాను. ఇది చూస్తే కనుక మొదటికే మోసం వచ్చేసింది, అస్సలు బాగాలేదు. నేనైతే కాటనే అనుకున్నానండి, ఇంత దారుణం అని అస్సలు అనుకోలేదు.
అబ్బా, ఇలాగనే ఉంటుందేమో. ఇది మా పాప వచ్చిన తర్వాత రిటర్న్ పెట్టేసేయాలి. మిషన్ కుట్టేది మానుకొని మరీ నేను దీన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాను. చండాలంగా ఉంది. ఛీ. అస్సలు అస్సలు అంటే నాకు అస్సలు అస్సలు బాగాలేదు. దరిద్రంలో ఫస్ట్ రకంగా ఉంది. ఛీ యాబా, కోపం వస్తుంది. నేను అనుకున్నది ఒకటి, ఇది జరిగింది ఇంకొకటి. తప్పుగా అయితే అనుకోకండి, నీకు కూడా బూతులు వచ్చాయి అక్క అనేసి. ఏం చేస్తామండి, పెట్టిన డబ్బులకు కరెక్ట్గా ఏది జరగకుండా ఇట్లనే ఉంటుంది. అస్సలు బాగాలేదు. మీరైతే ఇలాంటి క్లాత్ అస్సలు కొనకండి అబ్బా.